నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉదయం కురిసిన భారీ వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చారని రైతులు అన్నారు. కొనుగోలులో జాప్యం దానికి తోడవడం మరో కారణం కాగా, మార్కెట్ యార్డ్ నిర్వాహకులు కవర్లు ఇవ్వకపోవడంతో ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. తడిసిన ధాన్యాన్ని వెనువెంటనే కొనుగోలు చేయాలని, కొనుగోలు చేస్తున్న ధాన్యాన్ని త్వరగా రైస్ మిల్లుకు తరలించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇచ్చినాము. తాడిపత్రి ఇవ్వలేరు, మాకైతే రాలేవు, మొత్తం తడిసిపోయినాయి వడ్లు అన్నీ.
అకాల వర్షానికి ధాన్యము ఈరోజు పొద్దున కురిసిన వర్షానికి ధాన్యం నానింది. కాబట్టి మా ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో సీసీ నుంచి నీళ్ళు పోతే డ్రైనేజ్ సిస్టమ్ బరాబర్ లేదు. నిన్న రాత్రి వర్షం పడుతుందని చెప్పేసి మేము ఐకే ధాన్యం కొనుగోలు అడగనా కూడా తాడ్పత్రులు అయిపోయినాయని చెప్పిండ్రు. అయినా కానీ కొనుగోలులో జాప్యం వచ్చింది. నిన్న మ్యాచర్ వచ్చిన వడ్లను కూడా కొనమని చెప్పేసి అంటే అమ్మ వాళ్ళు నిన్న సతాయించారు. కొనలే, <clears throat> తూకం వేయమంటే తూకం వేయలేదు. ఈరోజు పొద్దున్న లేతనే వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలి, రైతులను ఆదుకోవాలి. ఇంకా వాతావరణ శాఖ ఇంకా 3-4 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్పింది.